హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక రెసిపీ షేర్ చేయబోతున్నాను. తమ్నేల్ చూడగానే అది paneer curry recipe అని అర్థమైపోయి ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా నా స్టైల్లో paneer curry ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పన్నీర్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 200 గ్రాముల వరకు ఇంట్లో చేసుకున్న పన్నీర్ తీసుకున్నాను. ఆ తర్వాత పన్నీర్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకొని బటర్ కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒకవేళ బటర్ లేకపోతే ఆయిల్ వేసుకున్నా పర్లేదు. బటర్ వేయడం వల్ల కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. paneer butter masala అంటారు కదా, అది ఇదే. తర్వాత పన్నీర్ని ఫ్రై చేయడానికి కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసేయండి. ఇలా పన్నీర్ని ముందుగానే ఫ్రై చేయడం వల్ల కర్రీలో విరిగిపోకుండా ఉంటుంది. అండ్ అలానే పన్నీర్కి కారం, ఉప్పు, పసుపు అనేది బాగా పడుతుంది. మనం వేసుకున్న పసుపు, ఉప్పు, కారం అన్ని బాగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా అందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్ లో పెట్టుకొని పన్నీర్ ముక్కలు విరిగిపోకుండా ఇలా చిన్నగా కలుపుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆ పన్నీర్ ముక్కలను వేయించుకోవాలి. మంటను ఎక్కువ పెడితే పన్నీర్ ముక్కలు మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నిదానంగా ఇలా వేయించుకోండి. తర్వాత వేయించుకున్నాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఇప్పుడు వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో మసాలా కోసం ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలానే ఇలా సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు, అలానే ఒక 2 టమోటాలు కూడా వేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇక నేను స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. స్పైసెస్ వచ్చేసి మనం బిర్యానీలోకి వేస్తాం కదా, బిర్యానీ ఆకు, మిరియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ ఫ్లవర్, అలానే షాజీరా. పన్నీర్ కర్రీకి టేస్ట్ రావడానికి మెయిన్గా ఈ స్పైసెసే కారణం. కొంతమంది ఈ స్పైసెస్ కర్రీ చేసేటప్పుడు వేసుకుంటారు, నేనైతే ఇప్పుడే ఫ్రై చేసేస్తున్నాను. ఈ స్పైసెస్ అన్నిటితో పాటు కాజు వేసుకుంటే కర్రీ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర కాజు లేదు, అందుకని వీటితోనే సరిపెడుతున్నాను. మీ దగ్గర కాజు కానీ లేదంటే బాదం కానీ ఉంటే వీటిని ఫ్రై చేసేటప్పుడే వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత టమోటాను నలిపి చూస్తే నలిగిపోవాలి. అలా ఉన్నప్పుడు మొత్తం మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని కొద్దిగా ఆయిల్, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకొని, అలానే కొద్దిగా షాజీరా, బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. కొంతమంది అల్లం వెల్లుల్లి టమోటా ఫ్రై చేసేటప్పుడే వేస్తూ ఉంటారు. నేను మాత్రం ఎప్పుడు కర్రీ చేసేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా అందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పేస్ట్ మొత్తం బాగా కలుపుకొని కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పన్నీర్ ఫ్రై చేసేటప్పుడు ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని కొద్దిగా కారము, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోండి. అది కాకుండా ఈ పన్నీర్ కర్రీని మీరు రైస్లోకి తినాలనుకుంటే కారం కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, లేదు చపాతీలోకి తినాలనుకుంటే కొద్దిగా కారం తక్కువగా వేసుకున్నా పర్లేదు. అలా కొద్దిసేపు బాగా కలుపుకున్న తర్వాత మనం వేసుకున్న ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం అన్ని ఆ పేస్ట్కి బాగా పట్టేసిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా అందులోకి వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఆ పేస్ట్లో కొంతమంది పెరుగు కూడా వేస్తూ ఉంటారు. పెరుగు వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందని చెప్పేసి, బట్ నేను ఎప్పుడు వేయలేదు, అందుకని మీకు కూడా నేను చేసేలాగానే చూపిస్తున్నాను. అలా కొద్దిసేపు పన్నీర్ ముక్కలకి ఆ పేస్ట్ అనేది బాగా పట్టేంత వరకు వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని కర్రీలోకి వేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది మనకి ఎంత గ్రేవీ కావాలనే దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. రైస్లోకి అయితే కొద్దిగా తక్కువగా వేసుకున్నా పర్లేదు, చపాతీలో గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఫైనల్గా కసూరి మెతి వేసుకొని బాగా కలుపుకొని కొద్దిసేపు ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి హాట్గా సర్వ్ చేసేసుకోవడమే.
అంతేనండి, నా స్టైల్లో సింపుల్గా అన్నంలోకైనా చపాతీలోకైనా తినగలిగే paneer curry అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీలో ఏమైనా స్పైసెస్ మిస్ అయి ఉంటే కామెంట్ చేసేయండి. అండ్ ఆల్సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.